తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులను శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు సోదరుడు పవన్ కళ్యాణ్ గారికి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి నారా లోకేష్ బాబుకి, అలాగే Janasena political advisory committee chairman Nadendla Manohar గారికి.
ఒక్కొక్క జిల్లా ఒక్కొక్క ఘట్టాన్ని ఒక్కొక్క ప్రత్యేకతని చాటింది. చిత్తూరు చిందులేసింది, కడప దద్దరిల్లింది, కర్నూలు కన్నుల పండగగా మారింది, అనంతపురం ఆత్మీయతను చాటింది, నెల్లూరు నినాదమై మ్రోగింది, ఒంగోలు ఉరకలేసింది, గుంటూరు గర్జించింది, కృష్ణ కృష్ణమ్మల కరుణ చూపించింది, గోదావరి గర్జించింది, విశాఖపట్నం విజృంభించింది, విజయనగరం విజయ పతాకాన్ని ఎగరేసింది, శ్రీకాకుళం శంఖారావాన్ని మోగించింది. ఇలా యువగళం జన చైతన్యానికి నాంది పలికింది, ప్రజాస్వామ్య ప్రతిష్టకు పునాది అయింది. ఆయన ప్రతి అడుగు కూడా ప్రజల గుండెను చేరింది, ఆయన ప్రతి మాట ప్రజల ఆలోచనను పెంచింది. అందుకే 3132 కిలోమీటర్లు నడిచిన, 226 రోజులు శ్రమించిన, 97 నియోజకవర్గాలు పర్యటించిన, అడ్డంకులు, అవరోధాలు, నిర్బంధాలు ఆయన్ని ఏమీ చేయలేకపోయాయి. ఈ యువగళం ఒక చారిత్రాత్మక విజయంగా నిలిచింది. ఈ ఉద్యమం మరొక స్వతంత్ర పోరాటంలా నిలిచింది. ఆ స్వతంత్ర పోరాటం తయారు చేసినటువంటి పోరాట యోధుడే మన నారా లోకేష్. ఆ లోకేష్ అన్నని ఈ రోజు మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాను.
ఉద్యమాల గడ్డ ఉత్తరాంధ్ర, కొండంత అండ కోస్తాంధ్ర, రత్నాల సీమ రాయలసీమ, అందాల విశాఖ అందరి విశాఖ. అన్ని ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున వచ్చిన ప్రజలకి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు వారు నారా చంద్రబాబు నాయుడు గారికి, జనసేన అధ్యక్షులు వారు పవన్ అన్నకి, మీ అందరి బాలయ్య నా ఒక్కడికి ముద్దుల మావయ్య బాలయ్య బాబు గారికి, తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులకి, కార్యకర్తలందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
బొమ్మ బ్లాక్ బస్టర్ గురు. ఈ యువగళం నేను కుప్పం నుంచి మొదలు పెట్టా. 226 రోజులు, 97 నియోజకవర్గాలు, 2108 గ్రామాలు, వార్డులు, 3132 కిలోమీటర్లు పాదయాత్ర చేశా. ఈ యువగళం ఆపేదానికి పోలీసులు పంపించారు. అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం చూపించి ఈ యువగళం ముందరికి సాగింది.